Hello hi, welcome back to my channel. So friends, ఈరోజు వీడియో ఏంటంటే ఇది వచ్చేసి మన shivarathri రోజు తీసిన వీడియో అన్నమాట. shivarathri రోజు మేము వచ్చేసి ఈ టెంపుల్కి అయితే పోయినాము. ఈ టెంపుల్ వచ్చేసి మన kadapa vempalli మండలంలో ఉందన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి ఇదైతే చాలా బాగుంది అసలు చూడడానికి. లొకేషన్ అయితే సూపర్గా ఉంది అసలు. ఈ టెంపుల్ వచ్చేసి శివుడి టెంపుల్ అన్నమాట. అసలు ఇక్కడ శివలింగం వచ్చేసి న్యాచురల్గా ఏర్పడిందంట లోపల. ఇది మొత్తం వచ్చేసి ఆ కొండ మొత్తం ఉంది కదా గుడికి పైన, ఆ కొండ మొత్తము గుహ అన్నమాట. కింద గుడి మాత్రం బయట మాత్రం కట్టిందంతే, లోపలంతా గుడి కట్టలేదు. ఆ గుహనే గుడిలాగా ఉందన్నమాట. ఆ గుహలో శివలింగము ప్రత్యేకంగా ఏర్పడిందంట. చూద్దాం ఇప్పుడు. ఇది వచ్చేసి బయట ఊరికే టెంపుల్ లాగా ఉంది, లోపలైతే అసలు మామూలుగా లేదనమాట. మొత్తం మనము ఎక్కడో వేరే వేరే ప్రదేశానికి పోయినట్టు ఉంటదన్నమాట. ఇంకా ఎండ అయితే మామూలుగా లేదు, కాళ్ళు అయితే అసలు భయంకరంగా కాలిపోయినాయి అన్నమాట. అందరము గట్టి గట్టిగా అరుచుకుంటూ పోయినాము, అంత భయంకరంగా కాలినాయి కాళ్ళు. ఇంకా అడుగడుగున అన్ని ఆటంకాలే అన్నమాట గుడికి పోయేటప్పుడు. తెలీదు ఎందుకో మరి. మీరు గమనించండి బాగా, మొత్తం కొండ అన్నమాట పైన. మనకి ఊరికనే బయట మాత్రం వాకిలిలా కట్టిండ్రు, ఇంకా మొత్తం లోపల గుహనే అన్నమాట. అదంతా కొండలో గుహనన్నమాట. మనము లోపలికైతే ఎంటర్ అయిపోయినాం ఇప్పుడే. మనకి ఎంటర్ అయితేనే స్టార్టింగ్లో వాకిలి చూడండి, ఈ గుహకే వాకిలి కట్టిండ్రనమాట. మీరు లోపల చూడండి, మొత్తం గుహనే, అది ప్రత్యేకంగా కట్టిన గుడి కాదు. ఇక్కడ వచ్చేసి ఇదే ప్రత్యేకం అన్నమాట. ఎవ్వరు ఏం తయారు చేయలేదంట శివలింగం, దానికే అదే న్యాచురల్గా ఏర్పడిందంట. మనకి స్టార్టింగ్లో వచ్చేసి నిజంగానే శివలింగం ఉంటుందన్నమాట. దర్శనం చేసుకొని ఇంకా దాని బ్యాక్ సైడ్ అయితే గుహ ఉంటుందన్నమాట. మనము అక్కడి నుంచే పోవాలి. ఇదో ఈ గుహ అన్నమాట. చూడండి అసలు ఎంత చిన్నగా ఉందో. ఇప్పుడు దీంట్లో నుంచే పోవాలన్నమాట ఆ న్యాచురల్ శివలింగం చూడ్డానికి. లోపల వచ్చేసి న్యాచురల్గా ఏర్పడిన శివలింగం, ఇంకా వచ్చేసి గంగమ్మ తల్లి అయితే ఉందంట లోపల. మనకి చూడండి అస్సలు అస్సలు స్పేస్ లేదు పోవడానికైతే. చాలా అంటే చాలా చిన్నగా ఉంది. ఆ అబ్బాయి వస్తాడు కదా, ఆ అబ్బాయి కన్నా ఒక ఇంచు పొడుగుంది అంతే. భలే అసలు లోపలైతే ఊపిరి ఆడలేదు, అంత ఘోరంగా ఉందన్నమాట గుహ మాత్రం. అంటే కొద్దిసేపు అట్లుంటుంది, కొంచెం సేపు పోవాలి లోపలికి పోతావా. ఇంకా పోలిన తర్వాత మామూలుగా పెద్ద ప్లేస్ ఉంటుంది అనమాట లోపల. ఇదే అనమాట న్యాచురల్గా ఏర్పడిన శివలింగం. చూడండి అసలు అసలు ఎంత ఆశ్చర్యం కదా, అది ఎంత న్యాచురల్గా ఏర్పడిందో చూడండి. సేమ్ అసలు చేసినట్టే ఉందన్నమాట ఆ శివలింగం వచ్చేసి. ఇంకా నాకైతే లోపలైతే అస్సలు ఊపిరి ఆడలేదు, అంత ఘోరంగా మొత్తం ఆ పొగ మొత్తం చుట్టేసుకునింది అనమాట. ఇక్కడ సైడ్లో వచ్చేసి పోయే దావలో చిన్న పుట్ట కూడా ఉందన్నమాట. ఇంకా శివుడు ఎక్కడ ఉంటే అక్కడ పుట్ట ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా ఈ పుట్ట కూడా అయితే అందరూ దర్శించుకొని వెళ్తారనమాట. ఇంకా నేనైతే నాకు ఊపిరి ఆడలేదు, అందుకే బయటకు అయితే వెళ్ళిపోయినా. అసలు ఈ టెంపుల్ వచ్చేసి మెయిన్ ఒక ఒక ఏరియా ఉంటుంది అనమాట. ఏరియాలోంచి ఒక కొద్దిగా ముందరికి వెళ్తే ఈ టెంపుల్ అయితే వస్తుంది అనమాట. అసలు వీళ్ళకి ఏమైందో ఏమో, అసలు ఈ టెంపుల్కి ఎవ్వరు రాలేదు. అసలు చాలా తక్కువ మంది ఉన్నారనమాట. అంత పండగ రోజు కూడా అసలు ఇక్కడ వచ్చేసి మెయిన్ టెంకాయ కూడా అమ్మరనమాట, మనమే తెచ్చుకోవాలి బయట నుంచి. అంటే ఈ గుడి పెద్దగా ఎవరు ఇక్కడ జనాలు అయితే ఎక్కువ రాలేదు ఈ గుడికి. మేము వచ్చేసి మెయిన్ ఇన్స్టాగ్రామ్లో చూసినాం అనమాట ఈ టెంపుల్ వచ్చేసి. అది వచ్చేసి ఓన్లీ మన kadapa లో చూడాల్సిన ప్లేస్లన్నీ చూపిస్తూ ఉంటారు అనమాట ఒక ఒక అమ్మాయి ఆ ఇన్స్టాగ్రామ్లో. దాంట్లో అయితే చూసినాం అనమాట. ఈ రీల్ చూసేసి మనకి దగ్గరలో ఉంది కదా అని చెప్పి పోయినాము. అక్కడికి వస్తే ఇక్కడ ఏం లేవన్నమాట, మొత్తం మనం బయట నుంచి తెచ్చుకోవాలన్నమాట గుళ్ళోకి. ఇంకా వ్యూ అయితే అసలు మామూలుగా లేదనమాట. లోపల నుంచి చూడండి, ఎదురుగా ఒక రెండు కొండలు ఉన్నాయన్నమాట. ఇది మొత్తము ఎయిర్ అనమాట. ఆ ఎయిర్ మొత్తం ఎండిపోయింది, ఎండల కాలం కదా. సో ఫ్రెండ్స్, ఇదన్నమాట shivarathri వీడియో. మీరు ఏ టెంపుల్కి వెళ్ళిండ్రో నాకు కామెంట్ చేయండి. కొంచెం మన ఛానల్ని సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేసి subscribe చేసుకోండి. బాయ్.